Hello all, welcome back to our channel Vijay Kitchen Masala. శ్రావణ మాసం సందర్భంగా నైవేద్యాలు మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాము. మీరు కానీ చూడకపోతే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. మరి ఇవాల్టి వీడియోలో అమ్మవారికి నైవేద్యంగా చేయడానికి కొబ్బరి శనగలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మరి కొబ్బరి శనగలు ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందు రోజు రాత్రే పచ్చి శనగల్ని నానబెట్టుకోవాలండి. నేను ఇక్కడ ఒక గ్లాసు శనగల్ని రాత్రే శుభ్రంగా కడిగి ఒక ఆరు గంటల వరకు నానబెట్టుకుంటున్నాను. ఒక గ్లాసు శనగల్ని శుభ్రంగా టూ టైమ్స్ వాష్ చేసేసుకొని నీళ్లు పోసుకొని నానబెట్టుకుంటున్నాను. ఐదు నుంచి ఆరు గంటల వరకు నానబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక సిక్స్ అవర్స్ తర్వాత చక్కగా నానిపోయింది శనగలు. ఇప్పుడు ఈ శనగల్ని కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవాలి. శనగలను వేసుకున్న తర్వాత ఒక రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. శనగలు ఉడకడానికైతే కొంచెం టైం పడుతుంది. సో నేనైతే ఒక సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. చూస్తున్నారు కదా, ఇట్లా మెత్తగా ఉడికించుకోవాలి, మరీ గుజ్జుగా అయిపోకుండా. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె పోసుకుంటున్నాను. నూనె వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, అలాగే ఎండుమిరపకాయలు, నాలుగు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ కూడా పచ్చిమిర్చి మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా చక్కగా వేగిపోయిన తర్వాత ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న శనగల్ని కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇంకా శనగలకి సరిపడా సాల్ట్, అలాగే ఒక చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసుకున్నాను. ఈ మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఇవంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఇందుట్లో ఫైనల్గా పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి పొడిని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. ఈ మొత్తం కూడా కలిసేలాగా బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని స్విచ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి కొబ్బరి శనగలు అయితే రెడీ అయిపోయినట్టే. మీరు కావాలంటే ఫైనల్గా ఇందుట్లో కొత్తిమీరతో కూడా గార్నిష్ చేసుకోవచ్చు. చూసారు కదా, అమ్మవారికి నైవేద్యంగా శనగలను అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయవచ్చు. మరి ఇంకెందుకండి లేటు, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోమాకండి. ఇంకా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Have a nice day.